ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎర్రచందనం కోసం చెప్పాలనుకుంటున్నాను. ఇది నా ఎర్రచందనం అండి. నేను ఒక 50 సెంట్లలో ఈ ఎర్రచందనం ఉడవడం జరిగింది. అయితే ఇది ఉడిసి 5 సంవత్సరాలు అవుతుందండి. 5 సంవత్సరాలు అవుతుంది. ఈ 5 సంవత్సరాల్లో నేను కొనుక్కొని ఉడవడం అయితే జరిగింది. 8 అడుగులకు ఒక మొక్క అయితే ఉడిశాను. ఇది తుఫాను వల్ల వాలింది మొక్క. అయితే ప్రతి చెట్టు కూడా కాండం ఇదిగోండి మీకు చూపిస్తున్నట్లు ఈ లావు అయ్యాయి. చెట్టు చూసారు ఎంత పొడవుగా ఉందో మీకు చూపిస్తున్నాను. ప్రతి చెట్టు కూడా అలాగే పొడవుగా అయ్యాయి. ఈ 50 సెంట్లకి అంటే హాఫ్ ఎకరా, ఈ హాఫ్ ఎకరాకి నేను 300 చెట్లు ఉడవడం జరిగింది. ఈ 300 చెట్లకి ఒక సుమారుగా ఒక 25 చెట్లు 30 చెట్లు అండి. ఒక 25 నుండి 35 30 చెట్లు చనిపోవడం, అలాగే పశువులు మేయడం జరిగాయి. కొన్ని మొక్కలు అయితే ఇంకా ఏపుగానే ఉన్నాయి, ఇంకా పెద్దగా ఏపు రాలేదు, ఏపుగానే ఉన్నాయి. అయితే దీన్ని ఉడవడానికి మనం నాటడానికి ఏంటంటే ఏ పర్మిషన్ తీసుకోవాల్సిన పని లేదు. మనం ముందుగా ఉడుసుకున్న తర్వాత ఇది 10, 15, 20 సంవత్సరాలకి ఇది మనకి మంచి మెడిసిన్ వస్తుందండి, అలాగే సేవ వస్తుందండి. అయితే ఇది న్యాచురల్గా తయారవ్వాలండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది గుండా ఎరువులు పిచికారీ చేయకూడదు. అలాగే సమ్మర్లో వాటర్ కలపకూడదు. అడవిలో ఇలా ఎలాగా ఇది ఎదుగుతుందో అలాగే మన పొలంలో కూడా ఇది ఎదగాలండి. ఎందుకంటే దీన్ని న్యాచురల్గా ఎదిగినప్పుడే దీనికి సేల్ అనేది బాగుంటుందండి. మనం గుండేసి పిండేసి వాటర్ కొట్టుకుని పెంచితే దీంట్లో సేవ రాదు, కెమికల్ రాదు, మెడిసిన్ రాదండి. అలాగే దీని యొక్క నాణ్యత పడిపోతుంది, సేల్ కూడా తగ్గుతుందండి. అయితే ఈ మొక్కలు అడవిలో ఎలాగైతే న్యాచురల్గా పెరుగుతాయో ఈ ఆకులు రాలి అవే మళ్ళీ గత్తంగా మారి మళ్ళీ అదే దానికి సత్తుగా మారి ఆ దానంతట అదే పెరుగుతాయండి. ఎండాకాలంలో ఎండిపోతూ ఉంటాయి, వర్షాకాలము వచ్చేసరికి మళ్ళీ చిగుర్లు పెడుతూ ఉంటాయి. అయితే పెరుగుతున్న కొలది మనం రొమ్మలు కట్ చేస్తూ ఉండాలండి. రొమ్మలు కట్ చేస్తూ ఉంటే బాగుంటుంది. సేవ పెరుగుతున్న కొలది ఇది చాలా అభివృద్ధిలోకి వస్తుంది. కనుక మనం ఎప్పుడు కూడా దీన్ని పెరుగుతున్న కొలది రొమ్మలు అనేవి సైడ్కి ఉండే రొమ్మలు అనేవి కట్ చేస్తూ ఉండాలండి. ఎందుకు అంటే ఈ చెట్టు వేగంగా పెరగడానికి, ఆ బలమంతా చెట్టుకు ఉండడానికి పనికొస్తుందండి. మొదట్లో ఇవి నాటేటప్పుడు ఏంటంటే చాలా భయంగా ఉండేది, ఎందుకంటే చేలు లేదు. ఇదేంటంటే ఇగో ఇక్కడ నేను బోరు కూడా వేసుకున్నాను చిన్నప్పుడు దీన్ని ఇచ్చేయడానికి. మొక్కలుగా నాటేటప్పుడు ఒక 3 మంత్స్ వరకు నీరు అందించానండి. తర్వాత మరి నీరు అందించలేదు. ఇదిగోండి ఈ రకంగా పెరుగుతుంది. అయితే ఏంటంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందట, ఒక జీవో రిలీజ్ చేసింది. ఎవరైనా చందనం మొక్కలు ఉడిసినట్లయితే ఆ చందనం మొక్కలు అన్నమాట అమ్ముకోవడానికి పర్మిషన్ వచ్చిందండి. మొదట్లో దీనికి పర్మిషన్ వచ్చేది కాదండి. గ్రీన్ కల్చర్ కింద దీనికి కేంద్రం తీసుకొచ్చిన జీవోలో ఈ మొక్కలను కూడా చేర్చడం జరిగింది. అందుకారణం చేత ఇది సేల్ ఉండేది కాదండి, దీనికి లైసెన్స్ ఉండేది కాదు, చాలా అరెస్టులు అయ్యేవి. ఇవి అడవిల్లో ఉంటాయి, ఎంత ఖరీదో ఎంత వాల్యుబులో మీకు తెలుసు, దీనివల్ల ఎంత అమౌంట్ వస్తుంది అనేది. ఈ 15 సంవత్సరాలు కానీ పెరిగినట్లయితే ఒక చెట్టు ₹1 కోటి నుండి 6 కోట్లకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయండి. అయితే ఏంటంటే మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. ఒక పాకానికి వచ్చిన తర్వాత చూడండి ఎలాగా ఇంకా పెద్ద అయిన తర్వాత ఇంకా పాకానికి వస్తాయి. ఈ పాకానికి వచ్చిన తర్వాత మనం కాపలా పెట్టుకోవడం కానీ, చుట్టూ కంచి వేయడం కానీ, చుట్టూ ప్రహరీ తిప్పడము, పవర్ సప్లై ఇవ్వడం అంటూ చేసుకోవాలండి. ఎందుకంటే దొంగల బెడద కూడా దీనికి ఎక్కువగా ఉంటుందండి. అయితే ఇప్పుడు గవర్నమెంట్ లైసెన్స్ వచ్చింది కనుక మనం ఫ్రీగా దీన్ని అమ్ముకోవచ్చు. అయితే ఇది అమ్ముకోవడానికి ఏంటంటే 15 సంవత్సరాలు పోయిన తర్వాత అడవి శాఖ దగ్గరికి వెళ్ళి మనం ఒక లెటర్ పెట్టినట్లయితే మేము ఇలాగా పలానా సర్వే నెంబరు పలానా పొలంలో నేను ఇన్ని మొక్కలు ఉడిశానని చెప్తే వాళ్ళు వస్తారండి. వచ్చి ప్రతి మొక్కని సర్వే చేసి వాళ్ళొక ప్రతి మొక్కకి ఒక ప్రతి చెట్టుకి ఒక నెంబర్ ఇస్తారండి. ఆ నెంబర్ తోటి మనం సేల్ చేసుకోవడానికి మన పాస్బుక్ ద్వారా అవుతుందండి. ఇప్పుడు అమ్మడం చాలా ఈజీ అండి, అప్పుడులో అయితే కష్టం, ఇప్పుడు చాలా ఈజీ. అయితే ఇప్పుడు అందరూ కూడా ఈ మొక్కలు ఉడాలండి. ఎందుకంటే 250 దేశాలకి ఈ మొక్క అవసరం అండి.
దీంట్లో ఉండే ఔషధ గుణాలు ఎక్కువ. అలాగే మనకు బంగారం ఎంత వాల్యుబులో చైనా వాళ్ళకి ఈ కర్ర అంతేనండి. కొన్ని దేశాలకి కర్ర ఉండాలండి. వాళ్ళు దాంతో ఫర్నిచర్ చేసినట్లయితే ఆ ఇల్లు చాలా ఖరీదైనది, చాలా విలువైనది అని వాళ్ళు గుర్తిస్తారండి. దీంతో వాళ్ళు దేవుడి బొమ్మలు చేసుకోవడం, దేవుళ్ళ గుళ్ళు కట్టడం, ఇంట్లో ఫర్నిచర్స్ అంతా కూడా దీంతోనే చేస్తారండి. అలాగే కొన్ని మెడిసిన్కి కూడా దీన్ని వాడుతారండి. కారణం చేత అయితే ఇది 250 దేశాల్లో ఒక 4-5 దేశాల్లోనే ఈ ఎర్రచందనం పండుతుందండి. మిగతా దేశాల్లో ఈ ఎర్రచందనం పండట్లేదండి. వాటికి తగిన వాతావరణం లేదు. అయితే మన ఇండియా ఒకటి, కాంబోడియా ఒకటి, అలాగే కొన్ని దేశాల పేర్లు అయితే నాకు పూర్తిగా తెలియవు, కానీ 4-5 దేశాల్లోనే, అది కూడా కొన్ని రాష్ట్రాల్లోనే, ఇండియాలో కూడా కొన్ని రాష్ట్రాల్లోనే అవుతుంది. వాతావరణం అనుకూలిస్తుంది. కొన్ని వాతావరణాల్లో ఈ కర్ర పనికిరాదండి. మీకు ఇది ఎర్ర భూముల్లోనైతే కంకర, ఎర్ర కంకర, ఎర్రమట్టిలో ఉండేవైతే సేవకు వస్తే పనికి వస్తాయండి. ఇసుక భూముల్లోని నల్లమట్టి భూముల్లోనైతే ఇది సేవకు వచ్చిన ఆ కెమికల్ అనేవి దీంట్లో ఉండవండి. వాళ్ళు కొనేటప్పుడు మార్వాడీస్ ఎక్కువగా కొంటారండి ఇవి. వాళ్ళు కొనేటప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక మిషన్ పట్టుకుని వస్తారండి. మిషన్తో ఆ చెట్టుకు అనమాట రంధ్రం పెట్టి దాంట్లో ఉన్న సేవ తీసి వాళ్ళు టెస్ట్కి పంపిస్తారండి. దాంట్లో పాకానికి ఆ టెస్ట్లోని కెమికల్ బట్టి మనకి రేటు కడతారండి. అందుకారణం చేత మనం ఏంటంటే ఎర్రమట్టి భూమి ఎవరికైనా ఉన్నట్లయితే, మెట్టు భూములు కానీ ఎర్రమట్టి భూములు కానీ ఉన్నట్లయితే ఇవి నాటుకుంటే బాగుంటాయండి. అయితే ఎర్రమట్టిలో ఉండేవి చక్కనైన విలువకు వస్తాయి. అది ఏపు తక్కువగా ఉంటుంది. ఎర్రమట్టిలో పుడిచినవి ఏంటంటే ఏపు తక్కువగా ఉంటాయి కంకర భూములు వీటి మీద మెట్టు భూముల్లో. కానీ అవే పనికొస్తాయి. ఎందుకంటే దాంట్లో సేవ అనేది ఎక్కువగా ఉంటుందండి, కెమికల్స్ ఎక్కువగా ఉంటాయండి. కారణం చేత ఎర్రమట్టిలో వాడాలి, నల్లమట్టి ప్రాంతాల్లోని ఇసుక పొలాల్లోని పనికిరావండి. చూడండి, మాకు ఉన్న తుఫాన్ వచ్చింది. ఆ తుఫానుకి అనమాట ఆ చెట్టు ఒకటి వాలిపోయింది, ఈ చెట్టు ఒకటి పడిపోయి పూర్తిగా చనిపోయింది, అదే చెట్టు ఒకటి పడిపోయి చనిపోయింది. దీంతోపాటు కొన్ని చెట్లు పడిపోయేటప్పుడు లేపేమో సెట్ అయ్యాయి, కొన్ని చెట్లు మాత్రం మరి లేపినా సెట్ అవ్వలేదు, కొన్ని చనిపోయాయండి. చెప్పాను కదండి మొదట్లో 30 దగ్గర దగ్గరగా నాకు 30 చెట్ల దాకా నాకు రద్దు వచ్చాయని చెప్పాను కదండి. చనిపోవడము, తుఫాన్లకు పడిపోవడము ఇవంతా జరిగిందండి. అయితే ఈ ఎర్రచందనము 6 అడుగులకు ఒకటి, 8 అడుగులకి లేదా 10 అడుగులకి ఇలా ఉడుసుకొని దీన్ని సరైన రీతిలో మెయింటెనెన్స్ చేసినట్లయితే మీకు చాలా అమౌంట్ అనేది వస్తుందండి. కొద్దిగా కష్టపడాలి, జాగ్రత్తగా చూసుకోవడమే కష్టపడడం. దీనికి ఏంటంటే తుఫాన్లు వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోవడం, వర్షాకాలం ఈ చెట్లు ఎదుగుతున్నప్పుడు కొమ్మలు నరుక్కోవడం, చుట్టూ కంచె ఆవులు మేకలు ఏవి మేయకుండా చూసుకోవడం చేసుకోవాలండి. ఎర్రచందనం చాలా వాల్యుబుల్ అనేదండి, మీకు తెలుసు. దీనికోసం ఎంతమంది సినీ హీరోలు అరెస్ట్ అయ్యారో, ఎంతమంది ప్రముఖులు అరెస్ట్ అయ్యారో, ఎంతమంది రాజకీయ నాయకులు అరెస్ట్ అయ్యారో మీకు తెలుసు. అయితే ఇంతమంది అరెస్ట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, ఇంతమంది కూడా దీంట్లోకి వచ్చి ఇబ్బందులు పడడానికి ఏంటంటే దీంట్లో ఉండే వాల్యుబుల్ అంత అంత అమౌంట్కి వస్తుందన్నమాట. అది లైఫ్ సెటిల్ అవ్వాలంటే సరిగ్గా 2 చెట్లు 3 చెట్లు సరైన రీతిలో పెంచుకున్నట్లయితే మీ లైఫ్ మీ పిల్లలకి మంచి జీవితం ఇచ్చిన వారు అవుతారండి. ఎందుకంటే మీ పిల్లలు కూడా దీన్ని మంచి వాల్యుబుల్ రేటుగా అమ్ముకుంటారండి. కంకర మట్టి అంతే, ఎర్రమట్టి, కంకర మట్టి, మెట్ట భూముల్లోనే ఇవి సరిగ్గా అవుతాయండి. కనుక ఇలా దెబ్బలు కూడా వేసుకోవాలండి. చెట్టు చుట్టూ ఇలాగా చుట్టూ మట్టి వేసుకున్నట్లయితే చెట్టుకి ప్రొడక్షన్ వస్తుందండి. దానివల్ల మీకు ఏంటంటే చెట్టు పడిపోకుండా కాస్తుంది, అలాగే తేమ కాస్తుందండి. లోపల ఎటువంటి సెదగట్ట పట్టకుండా ఉంటుంది. దీనికి ఎక్కువ ఏంటంటే సెద పడుతూ ఉంటాయండి. ఇదిగోండి సెద ఉన్నది చూసారా ఈ చెట్టుకి. ఈ సెద అనేవి అప్పుడప్పుడు తీస్తూ ఉండాలండి. ఎందుకంటే సెద వల్ల కూడా కొంత బలం తగ్గే అవకాశాలు ఉంటాయండి. మా చెట్లకు కొన్ని చెట్లకు సెద వచ్చాయి, కొన్ని చెట్లకు సెద రాలేదండి. కనుక ఈ చెట్లకు సెద రాకుండా కూడా కొంత చూసుకోవాలి. అలాగే పనికిమాలిన చెట్లు గట్ట దీనికి అడ్డంగా ఉంటే కొట్టివేయాలండి. ఎందుకంటే ఇవి పెరగడానికి అవకాశం ఉండవండి. దీని ఏళ్ళు లోపలికి మాత్రం వెళ్ళవండి, మీదే ఎక్కువగా ఉంటాయి. కనుక టేకు చెట్లలో మీదే ఉంటాయి, గాలి వస్తే పడిపోతూ ఉంటాయి. కనుక మెట్టు భూముల్లో సరైన రీతి దగ్గర ఉడుసుకొని మనం దానికి ఇవ్వాల్సిన ప్రొడక్షన్, దానికి ఇవ్వాల్సిన జాగ్రత్తలు మనం తీసుకున్నట్లయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు నాకు ఈ 280 250 మొక్కలు ఉన్నాయండి. అందులో కొన్ని చిన్న సైజు మొక్కలు కూడా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నది చూడండి. చిన్న సైజు మొక్కలు కూడా, అంటే ఆ పక్కన చెట్లు ఉండి దానివల్ల అది పెరగలేదు. అలా ఇలా కలిపి ఆ చిన్న మొక్కలు కూడా కనీసం ఒక 30 ఇలా ఉంటాయండి, పెద్ద మొక్కలు కాకుండా. అంటే దీంట్లో నికరం వచ్చేసరికి నాకు 230 220 మొక్కలు మిగిలాయండి సరైనవి. ఈ సరైన మొక్కలకి మొన్న ఒక మార్వాడీస్ వాళ్ళు వచ్చి ఇది 50 సెంట్లు కనుక 80 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారండి నాకు ఆల్రెడీ. ఇచ్చి ఈ పెద్ద అయ్యాక కొట్టాక, ఈ కలుపుకొచ్చాక పాగానికి వచ్చాక కొట్టేటప్పుడు 50-50 షేర్స్ చేసుకుందాం, ఎంత అమౌంట్ ఇస్తే అంత అమౌంట్, ఇప్పుడు 80 ల్యాక్స్ తీసుకోండి అని చెప్పారండి. అంటే 80 లక్షలు. నేను దాన్ని ఒప్పుకోలేదండి. ఎందుకంటే ఎలా జరుగుద్దో చూద్దాం, అయితే అప్పుడు వాళ్ళు వచ్చేటప్పుడు పర్మిషన్ లేదండి, సీక్రెట్గా అమ్మాలి. వాళ్ళైతే ఎలాగో అమ్ముకోగలరు ఏదో రకంగా. అయితే ఇప్పుడు పర్మిషన్ వచ్చింది, ఇప్పుడు అమ్ముకోవడానికి చాలా ఈజీ. కనుక అటవీ శాఖ మనం వెళ్ళినట్లయితే వెంటనే పర్మిషన్ వస్తుంది. పర్మిషన్ వస్తుంది. దీంట్లో బయ్యర్స్ చాలామంది ఉన్నారు. ఆ బయ్యర్స్ కానీ మనం పిలిచినట్లయితే మనం ఈజీగా వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని వాళ్ళు అనమాట ఇంత రేట్ అని చెప్పి దానికి ఇంకో బయ్యర్స్, ఇంకో బయ్యర్స్, ఒక 10-15 మంది బయ్యర్స్కి మనం కలిసినట్లయితే ఎవరు ఎక్కువ రేట్ ఇస్తే వాళ్ళకి అమ్మడానికి వీలు పడుతుందండి. కనుక ఇది సేల్ చేయడానికైతే ఇప్పుడైతే ఏం ఇబ్బంది లేదండి. ఎందుకంటే చాలా లీగల్గా ఇప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, జీవో కూడా జారీ చేసింది. అది మళ్ళీ రద్దు చేయడానికి మరి అవ్వదు. కనుక మీరు మీకు మెట్టు భూములు, ఎర్ర భూములు ఉన్నట్లయితే ఇలాంటి చెట్లు ఉడండి, ఉడిచి మీ పిల్లలకు భవిష్యత్తునివ్వండి. మీరుంటుండగానే అందుతాయి, ఇంకా మీ పిల్లలకు కూడా భవిష్యత్తులో పనికి వస్తాయి. కనుక మంచి వాల్యుబుల్ ఉన్న ఈ మొక్కల్ని ఉడండి. ఈ ఉడిస్తే ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. నాకైతే చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే మా ఊర్లో మా మండలంలో నేను ఉండడం, ఇవి నాటిన తర్వాత దీనికి పేరు రావడం, మారువడిసి రావడం, చూడడం, అమౌంట్ ఇస్తాననడం, ఇదంతా నాకు ఆశ్చర్యం కలిగింది. చాలా చక్కగా నేను చూసుకుంటున్నాను. అయితే గొర్రె, మేక, ఆవులు, గేదెలు ఇలాంటి కొన్నిసార్లు వచ్చినప్పుడు గేదెలు కానీ దీంట్లోకి వదిలేరు అనుకోండి వర్షాకాలంలో, ఇవన్నీ వాటి కొమ్ములు ఉంటాయి కండి, ఆ కొమ్ములతో చూడండి ఇలా గీకేస్తూ ఉంటాయి. ఇలా గీకేటప్పుడు అక్కడ ఏంటంటే త్వరలో ఏర్పడి ఆ చెట్టు అనమాట ఇరిగిపోవడానికి, పుచ్చు పట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కనుక ఇలాంటి పరిస్థితులు కానీ ఉన్నాయంటే ఆ చెట్టుకి లాస్ వస్తుందండి. కనుక ఆ లాస్ రాకుండా మనం కాపాడాలి అంటే ఖచ్చితంగా మనము గొర్రె మేక రాకుండా చుట్టూ ఐరన్ కంచె వేసుకుంటే మంచిదండి. నేను ఆల్రెడీ పోళ్ళు పాతాను, ఈ పోళ్ళు పాతడం అయితే జరిగింది చుట్టూ కూడా. కనుక ఈ పోళ్ళు చూసి ఈ ఐరన్ అనేది చుట్టూ చుట్టినట్లయితే ఆ గేదెలు మేకలు అనేవి చుట్టూ కంచె వేసుకోవడం, ప్రొడక్షన్ పెట్టుకోవడం మంచిది. ఇంకా కొద్ది పెద్ద అయ్యాయి అనుకోండి చుట్టూ గోడ కట్టుకోవడం కూడా మంచిదండి. పెహరి ఒక ఫ్యామిలీని దీంట్లో ఉంచుకొని కాపలా ఉంచిన నష్టం లేదు, రాత్రనక పగలనక. ఎందుకంటే ఒక్క చెట్టు పోయినా కొన్ని కోట్లు పోతాయండి మనకి. కనుక ఇప్పుడైతే కాపలా అవసరం లేదు. ఇవి పాకానికి వచ్చినప్పుడు అంటే 10-15 సంవత్సరాలు దాటిన తర్వాత ఇవి పాకానికి వస్తాయి. పాకానికి వచ్చినప్పుడు మనం దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. దీనికి దొంగ భయం అనేది ఎక్కువగా ఉంటుందండి. కనుక పాకానికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనము కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. లేని పెడల చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఈ ఎర్రచందనము ఖచ్చితంగా మనం ఏంటంటే కొద్ది కేర్ తీసుకోవాలండి. 2 రోజులకు ఒకసారి పొలానికి వచ్చి చూసుకోవడం, 2 రోజులకు ఒకసారి మనం దీన్ని పరీక్షించడం, చెదలు ఎలా ఉన్నాయి, పశువులు ఎలాగ దీన్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నాయా లేదా అనేది కూడా మనం చూసుకోవాలండి. చూసుకుంటేనే అది బాగుంటుందండి. ఎందుకంటే పశువులు మళ్ళీ ఇటు అటు కానీ తిరిగి మన ఈ పాడు చేసినట్లయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా పశువులు మేయకుండా మనం చూసుకునేటట్లు చూడాలి. జాగ్రత్తలు అనేవి తుఫాన్లు వచ్చేటప్పుడు కొద్దిగా చూసుకోవాలి. అలాగే వర్షాలు మరీ పడట్లేదు అంటే నార్మల్ వాటర్ కొద్దిగా పెట్టడానికి చూడాలి. వర్షాలు సంవత్సరం వల్ల లేవు అంటే అలాంటి భూముల ప్రాంతాలు ఉన్నట్లయితే ఒకటి రెండు నీళ్లు తల్లి అందించినా పర్వాలేదు. అలాగని దీనికి ఎటువంటి ఎరువులు కానీ, ఎటువంటి కాంపోస్టులు కానీ, ఎటువంటి గత్తాలు కానీ వేయకూడదు. న్యాచురల్గా పెరగాలి, న్యాచురల్గా ముందుకెళ్ళాలి. ఎందుకంటే దీంట్లో న్యాచురల్గా ముందుకెళ్తేనే గొప్ప అద్భుతం అనేది జరుగుతుందండి. కనుక మంచి రిజల్ట్ వస్తుందండి. కనుక మనం న్యాచురల్గా పెరగడానికి చూడాలి. ఎట్టి పరిస్థితుల్లోని దీన్ని నిర్లక్ష్యం చేయకూడదు. చూసారా కాండం ఏ రీతిగా ఉందో. కనుక ఎర్రచందనాన్ని మీరు చక్కగా చూసుకున్నట్లయితే మీ జీవితం మీకు మంచి చక్కగా ఉంటుంది. కనుక ఈ ఎర్రచందనాన్ని మీరు నాటండి. ఉడిచేటప్పుడు మొక్కలు మనకు దొరుకుతాయండి. 100 రూపాయలకు ఒక మొక్క దొరుకుతుందండి. అలాగే 200, 300 ఇప్పుడు అవుతున్నాయి. నేను కేరళ నుండి తెప్పించాను ఈ మొక్కల్ని. ఈ కేరళలో దొరికాయి. ఉడిచేటప్పుడు 3 అడుగులు గొయ్యిలు తీసి దాంట్లో ఉడడం జరిగింది. సమ్మర్లో నుడిచాను, వాటర్ పోసాను, రోజు కూడా వాటర్ పోయడం జరిగింది. ఇదిగోండి ఇక్కడే బోరు ఉంది, ఆ బోర్లోనమాట దీనికోసం వేసాను. అప్పుడు వేసి దాని ద్వారానే వాటర్ పోయడం జరిగింది. కనుక మీరు మాత్రము జాగ్రత్తగా తీసుకుని ఉడండి. మీకు ఏ నష్టాలు లేవు, ఏ సేల్కి భయపడకండి, ఎటువంటి లైసెన్సులు లేవని కూడా బాధపడకండి. అన్నీ ఉన్నాయి, దీనికి ఏం ప్రాబ్లం లేదు. అటవీ శాఖ వాళ్ళకి వెళ్తే మన సర్వే నెంబర్, మన పాస్ పుస్తకాల ప్రకారంగా మనకు అన్నీ ఇస్తారు. ఏం ప్రాబ్లం లేదు. చక్కగా దీన్ని మనం మెయింటెనెన్స్ చేసుకున్నట్లయితే మంచి లైఫ్ ఉంటుందండి. మంచి జీవితం మనకు ఉంటుంది, మన పిల్లలకి మనకి.
వాళ్ళు అనుకునే స్థితిలోకి వెళ్తారు. మన పిల్లలకు మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అంటారు. చాలామంది ఇప్పుడు కష్టపడేది దేనికంటే పిల్లల కోసమే కదా. వాళ్ళకి మంచి లైఫ్ ఇచ్చేవారు అవుతారు. కనుక మీరు ఎర్రచందనాన్ని ఉడండి. మరొకసారి మీ జీవితాన్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే ఎర్రచందనంలో అద్భుతాలు ఉన్నాయి. మీ జీవితాన్ని మారుస్తుంది. మీరు మంచి రిచ్లోకి వెళ్తారు. అయితే ఉడిసే మట్టి, ఉడిసే ప్రాంతం, ఉడిసే మొక్క చూసుకోండి. మంచి మేలైన మొక్క, పొడవటి మొక్కలు తీసుకోండి, అవి ఉడండి. మీరు మంచి లాభం పొందండి, లబ్ధి పొందండి. దేనికి భయపడద్దు, ఎవరేం జడిపించినా దేనికి భయపడద్దు. ఇవి నాటండి. మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని మీరే తీర్చిదిద్ది ఒక ప్రయోజకులు అవుతారు. Thank you అండి. ఉంటానండి. సెలవు. బాయ్.